మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మామయ్య గారు, కానీ నా అర్జెన్సీని కూడా మీరు అర్థం చేసుకోండి అని చెప్పి విహారీ చెప్తాడు. కనీసం ఈ ఒక్క రాత్రికైనా ఉండండి బాబు అని గౌరీ అంటుంది. ఒక్క రాత్రికా ఎందుకండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక గౌరీ కాసేపు ఆలోచించి, ఏంటండి ఈ విషయం అల్లుడికి చెప్పరా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అల్లుడు గారు మీ పెళ్ళైన తర్వాత మూడు రాత్రులు పుట్టింట్లోనూ మూడు రాత్రులు అత్తారింట్లోనూ జరగాలి. అలాంటిది పుట్టింట్లో మీకు మూడు రాత్రులు జరగలేదు కదా అని ఆదికేశవులు అంటూ ఉంటే, మేము వచ్చి మూడు రాత్రులు అయ్యింది కదండి అని విహారీ అంటాడు. అయ్యో ఆదికేశవ, నువ్వు చెప్పడం బాగుంది, మనవడికి అర్థమవటం బాగుంది, నేను చెప్తాను ఉండు అని బామ్మగారంటుంది. బాబు, మూడు రాత్రులంటే కడుపు నిండా తిని గదిలో పడుకోవటం కాదు, అమ్మాయితో మూడు రాత్రులు భార్యాభర్తలుగా గడపటం అని బామ్మగారు చెప్తుంది. ఆ మాట విని విహారీ కనక మహాలక్ష్మి షాక్ అవుతారు. ఆ పుట్టబోయే బిడ్డ కోసం భార్యాభర్తలుగా సఖ్యత పెరగటం అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. బావగారికి ఇప్పటికే బాగా అర్థమైనట్టుంది అని రాజీ అంటుంది. మేము ఈ రాత్రికే బయలుదేరతాం అని విహారీ అంటాడు. బాబు, నువ్వు ఎన్ని చెప్పినా కూడా సాంప్రదాయం సాంప్రదాయమే కదా. నువ్వు ఎంత అమెరికాలో ఉంటే మాత్రం మన సాంప్రదాయాలను మర్చిపోతావా ఏంటి? ఆదికేశవ, కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చెయ్యి అని బామ్మగారు చెప్తుంది. పంతులు గారికి కబురు పెట్టాను, ఈ పాటికే వస్తూ ఉంటారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదిగో అయ్యా పంతులు గారు వస్తున్నారు అని గౌరీ చెప్తుంది. పంతులు గారు, నేను ఫోన్లో చెప్పాను కదా, ముహూర్తం పెట్టారా అని ఆదికేశవులు పంతులు గారిని అడుగుతూ ఉంటాడు. ఎంత మాట ఆదికేశవులు గారు, మీరు చెప్పిన తర్వాత నేను కాదంటానా, అందుకే ఇంటి దగ్గరే ముహూర్తం చూసుకొని వచ్చాను అని పంతులు గారు చెప్తూ ఉంటే సంతోషం అండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉందండి అని పంతులు గారు చెప్పడంతో సంతోషమండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అమ్మాయి అబ్బాయికి దివ్యమైన ముహూర్తం అండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. గౌరీ, నువ్వు వెళ్ళి తాంబూలం తీసుకురా అని ఆదికేశవులు చెప్పడంతో గౌరీ వెళ్ళి తాంబూలం తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి ఇస్తుంది. కనకం, నువ్వు అల్లుడు గారు ఇద్దరు కలిసి పంతులు గారికి తాంబూలం ఇవ్వండి అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కలిసి పంతులు గారికి తాంబూలం ఇస్తారు. పంతులు గారి కాళ్లకు నమస్కారం చేసుకో కనకం అని బామ్మగారు చెప్పడంతో మీకు పన్నంటి బిడ్డ పుడతాడు అని చెప్పి పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఆ మాట విని విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉంది, మీకు పన్నంటి బిడ్డ పుడతాడు, చూస్తూ ఉండండి, నేను చెప్పాను కదా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే ఆదికేశవ్ గారు, నేను వెళ్ళొస్తానండి, నమస్కారం అని చెప్పి పంతులు గారు చెప్పడంతో నమస్కారం అండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. మామయ్య గారు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అండి అని విహారీ అంటాడు. అది కాదు బాబు, మీరు మళ్ళీ అమెరికా వెళ్ళిపోతే మీ పనుల్లో మీరు బిజీ అయిపోతారు. ఈ ఒక్క కార్యక్రమం కూడా మా చేతుల మీద జరిగితే మేము చాలా సంతోషంగా ఉంటాము అని ఆదికేశవులు చెప్తూ ఉంటే, ప్లీజ్ మామయ్య గారు అర్థం చేసుకోండి అని విహారీ అంటాడు. ప్లీజ్ బాబు, నువ్వే మమ్మల్ని అర్థం చేసుకో, ఈ ఒక్క పని కాదనకు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. గౌరీ కనకాన్ని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో రా కనకం వెళ్దాం అని చెప్పి గౌరీ కనక మహాలక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. పంతులు గారు చెప్పిన ముహూర్తం గుర్తుంది కదా గౌరీ, త్వరగా కనకాన్ని రెడీ చెయ్యి అని ఆదికేశవులు చెప్తాడు. సరేనయ్యా అని చెప్పి గౌరీ అంటుంది. అల్లుడు గారు, నాకు ఒక్కగానొక్క కూతురు కనకం, నా అచ్చట ముచ్చట తీర్చుకోవడానికి పది మంది సంతానం నాకు లేరు కదా, మీరు సంతోషంగా ఉండటం కోసమే ఇలా చేస్తున్నాము అని ఆదికేశవులు అంటూ ఉంటే మేము ఇప్పుడు సంతోషంగానే ఉన్నాం కదా మామయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. మా కనకానికి అసలే మొహమాటం, మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెడుతుందోనని మాకు కాస్త భయంగా ఉంది. ఈ ఒక్క ముచ్చట తీరిపోతే మా బెంగ అంతా కూడా తీరిపోతుంది అని ఆదికేశవులు అంటాడు. ఇక ఆ మాటకు విహారీ ఏం మాట్లాడు, మౌనం అర్ధాంగీకారం అంటారు, మీరు ఒప్పుకున్నారు అంతే కదా అని ఆదికేశవులు చాలా సంతోషంగా, నాకు సంతోషంగా ఉంది బాబు, గౌరీ గౌరీ అని చెప్పి పరిగెత్తుకుంటూ గౌరీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మా ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని కనక మహాలక్ష్మి గౌరీని అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ పైకి అన్యోన్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు, కానీ మీ ఇద్దరి మధ్య ఆ ముచ్చట జరిగినట్టు నాకైతే అనిపించట్లేదు. నాకు ఇంకా కూడా అనుమానంగానే ఉంది. ఇప్పుడు నువ్వు కాదు కూడదంటే మీ నాన్న బాధపడతారు, మా మాట కాదనకు కనకం అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు గౌరీ దగ్గరకు వచ్చి, అల్లుడు గారు ఒప్పుకున్నారు గౌరీ, నేను మార్కెట్కి వెళ్ళి పూలు పండ్లు తీసుకొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక కనకం విహారీ కంగారును చూసిన రాజీ మాత్రం, ఇదేంటి వీళ్ళిద్దరూ కార్యమంటే ఇంత కంగారు పడిపోతున్నారు, కొత్తగా పెళ్ళైన జంట ఎవరైనా ఫస్ట్ నైట్ అంటే ఎగిరి గంతేస్తారు, వీళ్ళు మాత్రం కంగారు పడుతున్నారు, ఏదో ఉంది వీళ్ళిద్దరి మధ్య అని రాజీ మనసులో అనుకుంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. ఇక విహారీ మాత్రం ఆదికేశవులు చెప్పిన మాటలు, అలాగే పంతులు గారు చెప్పిన మాటలు, బామ్మగారు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి బాధగా విహారీ దగ్గరకు వచ్చి, మంచికి పోతే చెడే ఎదురవుతుందంటారు, మీ ఫ్రెండ్కు సహాయం చేద్దామని నా మెడలో తాళి కట్టారు, మా నాన్న సంతోషం కోసం నా సంతోషం కోసం మీరు వస్తే అన్నీ కూడా మీకు ఎదురే జరుగుతున్నాయి, మీకు ఇష్టం లేనివన్నీ జరుగుతున్నవి, అయినా అన్నీ భరించాల్సి వస్తుంది, ఇదంతా నా మూలంగానే కదా విహారీ గారు, నన్ను క్షమించండి అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ విహారికి చెప్తూ ఉంటుంది. చాచా అలా ఆలోచిస్తున్నావేంటి కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. నా రాతల్ని అడ్డదిడ్డంగా రాసి పడేశాడు ఆ దేవుడు, మీరు కూడా ఆ అడ్డదిడ్డమైన దారుల్లో నడవాల్సి వస్తుంది నా మూలంగా, నా కోసం మీరు ఇబ్బంది పడుతున్నారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నా రాతలోకి నువ్వొచ్చావని నువ్వు అనుకుంటున్నావు, నీ రాతలోకి నేనొచ్చానని అనుకుంటున్నా అని విహారీ అంటూ ఉంటే, లేదు విహారీ గారు, మీ ఫ్రెండు మోసం చేసి వెళ్ళిపోతే నాకెందుకులే అని చేతులు దులుపుకొని వెళ్ళిపోకుండా నా మెడలో తాళి కట్టారు, నా తండ్రి ప్రాణం నిలబడేలా చేశారు.
దీని అర్థం మీ జీవితంలోకి నేను రావటం కాదు, అస్తవ్యస్తంగా ఉన్న నా జీవితంలోకి మీరు వచ్చారు. మా సంతోషం కోసం మీరు ఇదంతా చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఒక పని చేద్దామా విహారీ గారు, అర్జెంటుగా వెళ్ళిపోవాలి, లేకపోతే అక్కడ వ్యాపారంలో బాగా నష్టం వస్తుందని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వద్దు కనక మహాలక్ష్మి, మీ అమ్మా నాన్నల సంతోషం కోసమే మనం ఇక్కడికి వచ్చాము, మనం వాళ్ళ సంతోషాన్ని మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోదామా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మనమిద్దరం మూడు రోజులు ఒకే రూమ్లో ఉన్నాము, ఇంకొక మూడు రోజులు భార్యాభర్తలుగా ఉంటాము అంతే కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీ కుటుంబానికి మీ పైన అనుమానం వస్తుందని తెలిసి కూడా ఎంతో సాహసం చేసి నాతో పాటు ఈ ఊరికి వచ్చి మా అమ్మ నాన్నల సంతోషానికి కారణమయ్యారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలా అంటే నీ రుణమే నేను తీర్చుకోలేవను కనక మహాలక్ష్మి, మా తాతయ్య ప్రాణాపాయం నుంచి కాపాడావు, మా అమ్మను ప్రమాదం నుంచి కాపాడావు, నా ప్రాణాలను కాపాడి నా కుటుంబానికి దిక్కయ్యావు, అలాంటిది నీ రుణం నేను తీర్చుకోలేవను కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉండి రేపు ఉదయమే వెళ్ళిపోదాం అని విహారీ చెప్పడంతో సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. కనకం కనకం అని గౌరీ అప్పుడే పిలుస్తూ ఉంటే అమ్మ పిలుస్తుంది, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యమున వాళ్ళు ఇంటికి వస్తారు. అమ్మగారు ప్రయాణం బాగా జరిగిందా అని పండు అడుగుతూ ఉంటాడు. బాగానే జరిగింది పండు, కారులో లగేజ్ ఉంది తీసుకురా అని యమున చెప్తుంది. ఇక సహస్ర పండును చూసి thanks పండు, నీ వల్లే బావ నా దగ్గరికి వచ్చాడు అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మగారు నాకేం అర్థం కాలేదు, నా వల్ల విహారీ బాబు గారు మీ దగ్గరికి వచ్చారా అని పండు అడుగుతూ ఉంటే, బావ ముంబై నుంచి రాగానే నువ్వే మేము ధర్మవరం వెళ్ళామని చెప్పి బావను పంపించావంట కదా, బావ అక్కడికి రావటం వల్లే బావకు నా పైన ఎంత ప్రేమ ఉందో అర్థమైంది అని చెప్పి పండుకి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటి విహారీ బాబు గారికి నేను అడ్రస్ ఇచ్చి మరీ అక్కడికి పంపించానా అని పండు అంటే, అవును పండు నువ్వే పంపించావని బావ చెప్పాడు కదా అని చెప్పి సహస్ర అంటుంది. ఓ విహారీ బాబు గారు నన్ను అడ్డు పెట్టుకొని ఏదో చేసినట్టున్నారు, నేను మేనేజ్ చెయ్యాలి అని పండు మనసులో అనుకొని, అవునమ్మగారు ఈ మధ్య నాకు మతిమరుపు ఎక్కువైపోయింది, నేను చెప్పిన పని నేను చేసిన పనే మర్చిపోతున్నాను. నిజమే విహారీ బాబు గారు ముంబై నుంచి రాగానే మీరు ధర్మవరం వెళ్ళారని చెప్పి అక్కడికి పంపించాను అని పండు చెప్తాడు. ఎనీహౌ నువ్వు చేసిన పనికి thank you thank you so much, సాయంత్రం డబ్బులు ఇస్తాను పార్టీ చేసుకో పండు అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే అమ్మగారు అని పండు వెళ్ళి లగేజ్ తీస్తూ ఉంటాడు. పండు కళ్ళల్లో కలవరం కనిపిస్తుంది, మాటల్లో తడబాటు తెలుస్తుంది. ఏమై ఉంటుంది, ఏదో జరుగుంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని అంబిక మనసులో అనుకుంటుంది. పండు కారులో నుంచి లగేజ్ తీస్తూ ఉంటాడు. అప్పుడు అంబిక పండు దగ్గరకు వెళ్ళి, పండు నువ్వు మా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. నేను మీ దగ్గర ఎందుకు దాస్తానమ్మా అని పండు అంటాడు. ఏ విషయాన్నైనా క్యాజువల్గా నవ్వుకుంటూ తడబాటు లేకుండా చెప్తావు, అలాంటిది విహారీ విషయం మాత్రం ఎందుకు తడబడుతున్నావు?
అని అంబిక అంటూ ఉంటే అదేం లేదమ్మగారు అని పండు అంటాడు. అయితే నేను అడిగిన దానికి స్ట్రైట్గా ఆన్సర్ చెప్పు అని అంబిక అడగటంతో సరే అమ్మగారు అని పండు అంటాడు. విహారీ ముంబై నుంచి వచ్చాడా ఢిల్లీ నుంచి వచ్చాడా అని అంబిక అడుగుతూ ఉంటే ముంబై నుంచే వచ్చాడమ్మగారు అని పండు అంటాడు. కాన్ఫిడెన్స్గా చెప్తున్నానని సంబరపడిపోకు, నిజం తెలిసినప్పుడు నీ సంగతి చెప్తా అని అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓర్ నాయనో, విహారీ బాబుగారు నన్ను ఇలా ఇరికించాడేంటి? వీళ్ళంతా కలిసి నాతో ఆడుకునేలా ఉన్నారు. నిజం తెలిస్తే కనుక నాతో ఆడుకుంటారు. దేవుడా, నేను చిన్నవాణ్ణి, వీళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళతో ఆడుకో, ఏవైనా ఆటలుంటే నాలంటోడితో ఆడుకోకు అని చెప్పి పండు మనసులో అనుకుంటాడు. ఇక అంబిక మాత్రం పండు చెప్తున్న మాటల్లో అబద్ధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి, విహారీ ప్లే చేస్తున్న డ్రామా ఏంటో కూడా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది. ఇక ఆదికేశవులు విహారికి పంచె కట్టి శోభనం పెళ్లి కొడుకులా రెడీ చేస్తాడు. అల్లుడు గారు, మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను, మీరు చేసిన సాయం మర్చిపోలేను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే ఎందుకు మామయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. మేము మీకు ఆడపిల్లనిచ్చాము, మీరు మా మాట వినాలని లేదు, మేము బ్రతిమలాడినా కూడా నా వల్ల కాదు, నేను అర్జెంటుగా వెళ్ళాలంటే మేము చేసేది ఏమీ లేదు, కానీ మా సంతోషం కోసం మీరు ఇక్కడ ఉండటానికి ఒప్పుకున్నారు, ఈ కార్యానికి ఒప్పుకున్నారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే పర్వాలేదులేండి మావయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని శోభనం పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడు రాజీ, కనకం నీ ఫస్ట్ నైట్ అమెరికాలో జరిగింది కదా, అప్పుడు కూడా అందరూ ఇలానే రెడీ చేశారా, లేకపోతే శోభనం పెళ్లి కూతుర్లా పాల గ్లాస్ పట్టుకొని డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయావా అని రాజీ కనకాన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడవు, రాజీ అడుగుతున్న దానికి సమాధానం చెప్పు అని బామ్మగారు చెప్పడంతో ఇలాంటివి ఏం జరగలేదు రాజీ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఈ రోజేనమాట నీకు అసలైన మొదటి రాత్రి, తల నిండా మల్లెపూలు పెట్టుకొని పట్టుబట్టలు కట్టుకొని కిసుక్ కిసుక్కుమంటూ సెంటు కొట్టుకొని భర్త గదిలోకి వెళ్తున్నావన్నమాట అని రాజీ అంటూ ఉంటుంది. ఒసే రాజీ, ఏంటే ఆ మాటలు, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే మీ నాన్నకు చెప్పి ఇప్పుడే నీకు పెళ్లి చేయమని చెప్తాను అని గౌరీ అంటుంది. ఆ పని చేసి పెట్టు పెద్దమ్మ, వెంటనే నేను కూడా పెళ్లి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకొని అత్తారింటికి దారేది అన్నట్టు వెళ్తాను అని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది. ఓర్నైనో ఓర్ దేవుడో, కనకం చూసావానే, నీకంటే చిన్నపిల్ల ఎప్పుడు పెళ్లి చేసుకొని అత్తారింటికి పోదామా అని ఎదురు చూస్తుంది, నువ్వు మాత్రం మొగుడితో గడపడానికి ఎందుకే అంతగా టెన్షన్ పడుతున్నావు అని బామ్మగారు అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.